హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ మరుగుమందండి. ఈ మరుగుమందుని ఎలా తయారు చేయాలి, ఎవరికి పెట్టాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ మర్ల మాతంగి, అలాగే పవర్ఫుల్ నల్లేరండి. వీటితో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ ఒరిజినల్ మూలికలన్నీ సేకరించి స్వయంగా మేమే తయారు చేసి మీకు అందిస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటి అంటే, మనం ఇష్టపడ్డ వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, అలాగే ఈ రోజుల్లో చిన్న చిన్న సమస్యలకే విడిపోవడము, కోప్పడము ఇలాంటివి చేస్తున్నారు. ఇలాంటివి జరగకుండా వాళ్ళను మన మాట వినే విధంగా, మన వశపరుచుకునే విధంగా ఈ మరుగుమందుతో చేసుకోవచ్చు. ఈ మరుగుమందు అనేది రెండు రకాలండి. ఒకటి లిక్విడ్, పైన కనిపించే వీడియోలో లిక్విడ్ తయారు చేసి మీకు పవర్ఫుల్గా లిక్విడ్ ఇస్తాము. దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండోది వచ్చేసి పౌడర్ అండి. ఈ పౌడర్ని మనం తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, టీలో కావచ్చు, దేంట్లోనైనా సరే పెట్టి ఇస్తే చాలు, ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మన మాట వినాల్సిందండి. ఈ మరుగుమందు పెట్టి మన వైపు ఎంతటి మొండి వ్యక్తినైనా సరే వశపరుచుకోవచ్చు. దీన్ని మేము స్వయంగా మా తండ ప్రాంతంలోనే తయారు చేస్తాం కాబట్టి ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ original మరుగుమందుని తీసుకోగలరు. అలాగే మా